Thataiah Cheppina Katha చిలుక బుద్ధి. పెద్దబ్బాయి భలే గమ్మత్తు చేశాడు. తాతయ్య వాణ్ణి పిలిచి రెండనాలిచ్చి దబ్బున వెళ్ళి నస్యం పట్టుకురారా అన్నాడు. పెద్దవాడు దుకాణానికి వెళుతుండడం పసిగట్టి అమ్మమ్మ ఆ చేత్తోనే ఒక కొబ్బరికాయ పట్టుకురారా బాబు, దేవుడికి కొట్టాలి అన్నది. ఇంతలోనే నాన్న వాణ్ణి పిలిచి సిరాబుడ్డి ఖాళీ అయ్యింది, కొత్త బుడ్డి పట్టుకురారా అంటూ చేతిలో రూపాయి పెట్టాడు. ఒక పావుగంటకు పెద్దవాడు సిరాబుడ్డితో సహా చక్కా వచ్చాడు. కొబ్బరికాయ మాట, తాతయ్య పొడుంకాయ మాట కూడా వాడు మర్చాడు. వాడు మళ్ళీ వెళ్ళి వాటిని తెచ్చాడనుకోండి. అయినా పిల్లలు వాడు చేసిన పనిని తలుచుకొని తలుచుకొని రోజల్లా నవ్వుకున్నారు. కొందరికి చిలుక బుద్ధి ఉంటుందర్రా, వాళ్ళు మాటలు జ్ఞాపకం ఉంచుకుంటారు గాని అర్థం చేసుకోలేరు. ఒక మాట మీద ఇంకో మాట వినగానే మొదటి మాట ఎగిరి చక్కా పోతుంది. ఆఖరుకు విన్న మాటే జ్ఞాపకం ఉంటుంది. ఇలాంటివాడే వెనకటికొకడుండేవాడు అంటూ తాతయ్య పొడుంకాయ తీశాడు. కథ కథ పెద్దబ్బాయి అంటి వాడేనా తాతయ్య? వాడేం చేశాడు తాతయ్య అని కుర్రాళ్ళు ప్రశ్నల వర్షం కురిపించారు అని కుర్రాళ్ళు ప్రశ్నల వర్షం కురిపించారు. తాతయ్య తాపీగా పొడుం పీల్చి చెప్పనారంభించాడు. ఒకనాడు వాడి అమ్మమ్మ వాడితో అన్నది కదా, శాస్తుల్లు గారి దగ్గరికి వెళ్ళి అమావాస్య ఎప్పుడుందో కనుక్కురారా అని చెప్పింది. వాడు సరేనని శాస్తుల్లు గారింటికి బయలుదేరాడు. తను మనమడి సంగతి ముసలావిడకు తెలుసుగా, అందుకని ఆవిడ వాడితో, ఒరేయ్, ఆయన చెప్పింది అప్పుడే మర్చిపోతావు, అందుకని ఆయన చెప్పిన మాటలు మననం చేసుకుంటూ మరీ రా అని హెచ్చరించింది. వాడు దానికి కూడా సరేనని శాస్తులు గారిని అడిగాడు. శాస్తులు గారు, అప్పుడే ఎక్కడా, ఇవాళ పౌర్ణమేగా, ఇంకా పదిహేను రోజులకు గాని రాదు అన్నాడు. మనుమడు, అప్పుడే ఎక్కడా, ఇంకా పదిహేను రోజులకు, అప్పుడే ఎక్కడా, ఇంకా పదిహేను రోజులకు అని గట్టిగా అంటూ ఇంటికి బయలుదేరాడు. వాడిలా వస్తుండగా తోవలో కాలువ ఒడ్డున ఒక మనిషి చేపల కోసం గాలం వేసుకుని కూర్చున్నాడు. ఎంతకీ చేప పడకపోవటం చూసి వాడు విసిగెత్తి, చేపలు దొరికేదెప్పుడు, నేనింటికి పొయ్యేదెప్పుడు అని తనలో తాను అనుకుంటున్నాడు. సరిగా అదే సమయానికి మన బడుద్దాయి, అప్పుడే ఎక్కడా, ఇంకా పదిహేను రోజులకు అని గట్టిగా అంటూ వచ్చాడు. గాలం వేసు కూర్చున్న వాడికి మండిపోయింది. ఎవడ్రా వీడు, వీణ్ణి పాతయ్యా అని వాడు కోపంతో అన్నాడు. ఈ మాటలు వినగానే మన ప్రబుద్ధుడికి శాస్తులు గారు చెప్పిన మాటలు పోయి, ఎవడ్రా వీడు, వీణ్ణి పాతయ్యా అన్న మాటలు పట్టుకున్నాయి. అవే గట్టిగా అంటూ వాడు కొంత దూరం నడిచి ఒక ఇంటి పక్కగా వచ్చాడు. ఆ ఇంట్లో ఒక రోగి ఉన్నాడు. అతడి చుట్టూ బంధువులు చేరి విచారంగా ఉన్నారు. వాళ్లలో కొందరు వీడి మాటలు విని ఆగ్రహావేశంతో తన్నబోయారు. కానీ మరికొందరు వాళ్లను వారించి, ఊరుకోండి, వాణ్ణి అలా ఆనందంగా కాలిపోనివ్వండి అన్నారు. మనవాడికి పాత మాటలు పోయి కొత్త మాటలు అంటుకున్నాయి. ఊరుకోండి, ఆనందంగా కాలిపోనివ్వండి అంటూ అక్కడి నుంచి బయలుదేరాడు. త్వరలోనే వాడు ఒక ఇల్లు తగలబడిపోతున్న చోటికి వచ్చాడు.
అంటుకున్న ఇంటిని ఆర్పటానికి కొందరు యత్నిస్తున్నారు. మనవాడు నిలబడి వింతగా చూస్తూ, ఊరుకోండి, ఆనందంగా తగలబడినివ్వండి అన్నాడు. ఎవడ్రావాడు, నెత్తిన బిందెడు నీళ్లు పోసి కర్రతో మెత్తగా కొట్టు అని ఎవరో కేక పెట్టారు. బిందెడు నీళ్లు పోసి కర్రతో కొట్టు అని మననం చేసుకుంటూ ముసలమ్మ మనవడు అక్కడి నుంచి పారిపోయాడు. ఇలా గట్టిగా అంటూ వాడు పరిగెత్తుకు వస్తుండగా ఒక కుమ్మరి కుండలు చేయటానికి మట్టి కలుపుతూ తనకు వాడు సలహా ఇస్తున్నాడనుకుని, నీ దారిన నువ్వు పోవయ్యా అన్నాడు. నీ దారిన నువ్వు పోవయ్యా అన్న మాట జపించుకుంటూ వాడు కొంతసేపటికి ఇల్లు చేరుకున్నాడు. ఇంతసేపేమిట్రా, శాస్త్రులుగారేమన్నారు అని అమ్మమ్మ అడిగింది. నీ దారిన నువ్వు పోవయ్యా అన్నారు అని మనమడు జవాబిచ్చాడు. ఓహో, కుర్ర కుంకవని అలా చెప్పి ఉంటారు. నా కోసం అడుగుతున్నానని మళ్ళీ అడిగిరా, ఎప్పుడు వస్తుందో తెలుసుకొనిరా అన్నది ముసలావిడ. వాడు మళ్ళీ శాస్త్రులు గారింటికి వెళ్ళి, మా అమ్మమ్మ కోసం అడుగుతున్నానండి, అదేదో ఎప్పుడు వస్తుందండి అన్నాడు. వాడు తన అమ్మమ్మ ఆబ్దికం కోసం అడుగుతున్నాడు అనుకుని శాస్త్రులు గారు, ఆవిడ ఎప్పుడు పోయింది, అమావాస్యకు ముందా వెనుక అని అడిగాడు. అదేనండి, అమావాస్యే అన్నాడు మన ప్రబుద్ధుడు. అప్పటిదాకా వాడికి ఆ మాట జ్ఞాపకం రాలేదు. అమావాస్య నాడే పోయిందా? అయితే ఆ రోజుకు నేను మీ ఇంటికి వస్తాలే, మీ ఇల్లెక్కడా అని శాస్త్రులు గారు అడిగారు. మనుమడు ఆయనకు ఇల్లు గుర్తు చెప్పి ఇంటికి వచ్చి, అమావాస్య నాడు శాస్త్రులు గారు వస్తానన్నాడు అని అమ్మమ్మతో చెప్పేశాడు. ఇంతకు అమావాస్య ఎప్పుడో ముసలమ్మకు తెలియనే లేదు. అందుకని ఆవిడే శాస్త్రులు గారింటికి బయలుదేరి వెళ్ళి అమావాస్య ఇంకా పదిహేను రోజులుందని తెలుసుకుని వచ్చింది.